Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాం. దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందున భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించు. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలిగి చేసుకొనుటకు తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, కాగా నా ప్రియులారా అంటే నా సంగమా, నా ప్రజలారా, నా సమస్త జనులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము దేవునికి మనం ప్రతి నిమిషము, ప్రతి క్షణము, ప్రతిరోజు కూడా మనం విధేయులై ఉంటాం. కాగా నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే, ఎలా అంటే దేవుని ఎదుటకు వచ్చినప్పుడు మాత్రమే, అంటే మందిరంలోకి వచ్చినప్పుడు మాత్రమే కాకుండా, దేవుని ఎదుట ఉన్నప్పుడే కాకుండా, నువ్వు దేవుణ్ణి మొరపెట్టినప్పుడే కాకుండా, ఎలా అంటండి, మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమున, మరి ఎక్కువగా దేవుడు మనతో ఉండని కాలం ఒకటి ఉంటుందండి. ఆ కాలమున భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను, దేవునికి స్తోత్రం కలుగును గాక, భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను, దేవుడు మీకు ఇచ్చినటువంటి రక్షణను మీరు ఏం చేయాలి? మీరు తీసుకున్నటువంటి సొంత రక్షణను మీరు ఏం చేయాలటండి? కాపాడుకోవాలి, దాన్ని కొనసాగించుకోవాలి, దాంట్లో మీరు ఎదగాలి, దాంట్లో మీరు నిలబడాలి, దేవుణ్ణి దేవుని నుంచి తప్పిపోకూడదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇంకా ఏం మాట్లాడుతున్నాడంటే చూడండి, ఎందుకనగా మీరు ఇచ్చయించుటను కార్యసిద్ధి కలగజేసుకొనుటకును, ఇచ్చయించుటకు అంటే సంతోషము ఉండుటకును, నువ్వు చేసే కార్యాలను దేవుడు చూచుటకును, అవి ఇచ్చయించుటకు అంటే ఇష్టపడుటకును, దయా సంకల్పమును నెరవేరుటకై, నీవు దయ చూపించే నీ యొక్క సంకల్పము దేవుని ఎదుటకు నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. నువ్వు కార్యము చెయ్యాలని చెయ్యదలచాలని నువ్వు అనుకుంటే సరిపోదండి. నువ్వు అనుకున్నంత మాత్రాన నీ కార్యాలు జరిగిపోవు. దేవుడు సమస్తము ఎరిగిన దేవుడు. దేవునికి తెలియనిది లేదు, దేవునికి అసాధ్యమైనది లేదు, దేవునికి సాధ్యమే కానీ అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు నీ కార్యమును చేయు వరకు కూడా నీవు ఏ కార్యము తలంచినా సరే కానీ అది నీ చిత్తము ద్వారా జరిగేది కాదు, కానీ దేవుని చిత్తము ద్వారా మాత్రమే అది జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇటు రీతిగా దేవుని విషయంలో ఏమైనా సరే కానీ ఒక కొన్ని కార్యాలు అనుకున్నవి జరగలేని స్థితిలో ఉంటే నీవు దేవునికి మొర్రపెట్టినప్పుడు కార్యసిద్ధి చేయగలిగిన వాడు దేవుడే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కార్యాలు సఫలమవ్వాలని నువ్వు బాధపడుతూ ఉంటే, నీ కార్యాలను నువ్వు ముందుకు కొనసాగించలేకపోతూ ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడు, జ్ఞాపకం పెట్టుకో. బైబిల్ మాట్లాడుతూ ఉంది, కార్యసిద్ధి కలుగ చేయువాడు దేవుడే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కార్యమును సిద్ధింపజేయువాడు ఆయనే, నీ కార్యాన్ని జరిపించేవాడు ఆయనే, నీవు నిన్ను నడిపించేవాడు ఆయనే. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు చూడండి, నీవు నా ప్రియురాలా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక, దేవుని ఎదుట ఉన్నప్పుడే మాత్రమే కాక, దేవుడు కనిపించినప్పుడు మాత్రమే కాకుండా, నువ్వు దేవునితో మాట్లాడుతున్నప్పుడు కాకుండా, నీవు దేవుని లేని సమయమందు కూడా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నువ్వు దేవునికి ఏం చేయాలటండి? మొర్ర పెట్టాలి. దేవునితో భయభక్తులు కలిగి ఉండాలి, దేవునితో వణకాలి, దేవుని కోసం వణకాలి, దేవునితో నువ్వు భయముతో నీ సొంత రక్షణను నువ్వు కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఎవరైనా మనం ఆ స్థితిలో లేకుండా ఉంటే ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకొని, వాక్యము మీతో మాట్లాడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు కార్యసిద్ధి కలుగజేయువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మీ brother Samuel Tej. Praise the Lord.